అయాన్ష్ బాయ్ రా. అట్లా. మమ్మీ, ఓ మమ్మీ, హెయిర్ బ్యాండ్స్ పెట్టుకోలేవు నెత్తికి, దొరుకుతలేదా? బ్యాగ్ బండికి వేద్దా చిన్ని?
ఇది ఏమన్నా తీసుకుంటారేమో అన్నట్టు.
సరే, సరే. ఒకటి వేసిర్రా? ఒకటి పట్టదులే. ఒకటే చాలు, ఒకటే చాలు.
ఇక్కడ బస్సులు ఉన్నాయిగా.
సరే, పట్టు.
భద్రం బిడ్డ.
మంచిది. అమ్మ, నువ్వు అన్నం తినకపోతే? సాగినా కదా అన్నాడు కుమారిగా. సరే.
అన్నా?
మంచిది నమిత, జాగ్రత్తగా వెళ్ళండి. మంచిది. ఇట్లా కప్పినావు నిండా మమ్మీకి? ఎండ కొడుతుందానా? సరే, సరే, కప్పు. ఏంది మమ్మీ? బాయ్ చిన్ని. బాయ్ నమిత, అందరికీ బాయ్ రా. మమ్మీ నీకు బాయ్ రా.
అయ్యా, భద్రం. మంచిగా ఉండరు.
సరే, సరే. పిల్లలు ఎక్కడ పోయిర్రా? ఏ నిక్కిగా, ఉరికిరారా? వెళ్ళండి, ఓకేరా.
బాయ్ నమిత.
బాయ్ రా, అయాన్ష్గా. ఓకే. బాయ్ చెప్పు వారు, అలిగినవారా?
తమ్మునికి.
ఏమాయరా?
ఇద్దరు రండి.
ఏడు.
ఒకసారి కూడా ఎక్కుతా. అప్పుడు బట్టలు తీసుకుని వస్తారు దా.
వస్తాం కానీ
ఎక్కు బండి ఎక్కు. ఎక్కు బండి. చెప్పులు వేసుకో. ఏం కాదు,
వద్దు బేటా, రేపు స్కూల్ ఉంది, రేపు స్కూల్ ఉంది. ఒకరోజు ఒకటే పోతలేరు, స్కూల్ కోసమనే వస్తలేరు.
ఏడుస్తున్నాడు.
లేకుంటే వస్తుంటే. వద్దు పట్టు, స్కూల్ కోసం ఇబ్బంది అవుతుంది మళ్ళీ. ఒకరోజు డుమ్మా కొట్టిస్తే మళ్ళీ పోతలేరు కాకా, ఇబ్బంది అవుతుంది. మంచిది అయాన్ష్, బాయ్ రా. స్కూల్కి తోలి, నీ రేపు తోలి. ఓకే, మంచి. ఆడ పోయారు కదా మనోళ్ళు. పాండ్రా, స్నానాలు చేసుకోపాండి. ఇంకా బుక్లో కట్టలు వేసియాలంటే నిన్నటి నుంచి అలిగారు పిల్లలు, ఇప్పుడు వేసిస్తా.
ఏమైందన్నా, ఎందుకు అలిగినావు వరు? ఇక్కడ చూడు, రేపు స్కూల్ ఉంది కదా నీకు, కదా? లేదా స్కూల్ ఉంది కదా, మరి స్కూల్ ఒకరోజు డుమ్మ కొడితే రెగ్యులర్గా పోతలేవు కాబట్టి నువ్వు కదా? కదా కదా నీకు నిన్ననే బుక్లు ఇచ్చిర్రు, మళ్ళీ ఇప్పుడు ఊరికి రేపు స్కూల్ డుమ్మ కొడతాం, బాగుంటుందా నాన్న? టీచర్లు తిడతారు కదా, మళ్ళీ డ్రెస్సులు ఇస్తారు రేపు స్కూల్లో. ఎవరు అలుగుతారా? అట్లే అలుగుతారా? అలగనని చెప్పు. చెకండి కురుకురే నన్ను ఏమైనా తెచ్చుకోపు. సెకండి సెకండి సెకండి.
ఏమైంది వారు?
అలిగిండాడు. అట్లా అలగొద్దు బేటా, స్కూల్ ఉంది కదా నీకు కదా.
రేపు డుమ్మ అయితే మళ్ళీ ఎల్లుండి పోవు.
మళ్ళీ ఎల్లుండి కూడా పోవుగా నాన్న. ఒకరోజు డుమ్మ కొడితే నువ్వు అసలే స్కూల్కి పోతలేవు.
మళ్ళీ 3-4 రోజులు టైం తీసుకుంటా పోవాలి.
అట్లా వరకు కటింగ్ చేయించుకొస్తా, సరేనా? నికియానికి స్నానం చేపి పాపట. దా బయట ఉందా బండి? సీటు కాలుతుంది కదా నాన్న. బండి తాళం ఏది? బాబాయ్ దగ్గర ఉందేమో తీసుకురాపో బైక్ తాళం. వాటర్ తీసుకురా పోబుడా, సీటు కాలుతుంది. జగ్గుతోటి తీసుకురా బాత్రూంలో. వాటర్ ఇరా, జగ్గుతోటి వాటర్. స్వప్న అయితే బట్టలు ఉతికేస్తుంది ఇక్కడ. అమ్మ వాళ్ళు గినంగా ఊరికి వెళ్ళారు కదా, అమ్మ విజయ్ గినంగా. ఇంకా బట్టలు అయితే చాలా ఉన్నాయి. ఇంకా స్వప్న అయితే కొన్ని ఉతికేసి ఆరేసింది అక్కడ, ఇంకొన్ని అయితే ఉతికేస్తుంది ఇప్పుడు ఇక్కడ.
బాగా వేడి వాటర్ తోడినా స్నానం చేసుకో.
ఓకే. పిల్లలకి ఇద్దరికి స్నానాలు చేయించినావు కదా?
చేయించిన.
ఓకే. చేనుకి వెళ్ళాలి ఇప్పుడు నేను స్నానం చేసుకున్న తర్వాత.
చేనుకు వేస్తావా? సరే.
ఆవులను కట్టేసి గడ్డేసి రావాలి. అంటే ఆవులను బయట కట్టేసిండంట తమ్ముడు, పోయి షెడ్లో కట్టేసి వరి గడ్డేసి రావాలి.
సరే.
ఏం చేస్తున్నావు?
బెండకాయ ఫ్రై చేస్తున్నా. ఇంకా ఇవతల చాయ్ పెట్టిన, అన్నం అయింది.
అన్నం అయిందా?
ఇంట్లో డల్గా అనిపిస్తుంది కదా.
అవును, అమ్మ వాళ్ళు గినంగా లేరు కదా.
అవును.
అమ్మ, విజయ, చిన్న మమ్మీ ఇద్దరు లేరు కదా.
పిల్లలు ఉంటేనేమో అల్లరి చేస్తారు.
మమ్మీ ఉంటే, తేజస్వి ఉంటే అల్లరి చేస్తుండే బాగా.
అవును.
ఇంట్లో అల్లరి అల్లరి అనిపిస్తుండే. అప్పుడప్పుడు బెదిరిస్తుంటే ఇంకా లొల్లిలాకుంటుండే ఇంట్లో.
అవును.
ఇంకా వీళ్ళిద్దరు ఉండరు కాబట్టి ఎప్పుడో ఒకసారి కొట్లాడుతారు, బెదిరిస్తూ ఊరుకుంటుండు. పెద్దగా అల్లరి అనిపిస్తలేదు ఇంట్లో, డల్గా అనిపిస్తుంది కొద్దిగా.
అవును.
అయిందా చాయ్ కాలే?
అయింది.
వర్షం వచ్చినట్టు చేస్తుంది, వస్తలేదు. 3 రోజుల నుంచి కంటిన్యూ అట్లే చేస్తుంది.
అవును.
మొన్న వర్షం వచ్చినట్టు చేసింది, మధ్యాహ్నం తర్వాత కూల్గా అయింది వాతావరణము. మొగులు నిండా మూసుకున్నట్టు చేసింది వర్షం వచ్చేటట్టు, ఉత్తగానే పోయింది. నిన్న అట్లే చేసింది, అట్లే పోయింది. ఈరోజు అట్లే చేసింది వర్షం వచ్చేటట్టు, ఉత్తదే.
మన జొన్న చేను ఎట్లుంది?
బాగానే ఉంది జొన్న చేను, కానీ వర్షం పడితే బాగుంటుంది. అక్కడక్కడ వాడిపోయినట్టు అవుతుంది.
అదే వాడిపోయింది.
అంతా బాగుంది, ఏమంత వాడిపోలే. జొన్న చేను అంత ఈజీగా వాడిపోదు. ఏందన్నా ఒక దంటు జర వాడిపోయినట్టు అనిపిస్తుంది. వర్షం అవసరం ఉంది. ఒక వర్షం పడితే జొన్న చేను మంచిగా అవుతుంది. మంది పత్తులు పెట్టిన వాళ్ళ ఈ మొలకలు అన్నీ వాన కోసమే ఎదురు చూస్తున్నాయి.
అవ్వు.
వాడిపోయినట్టు అవుతున్నాయి మొలకలు. కలుపులు తీసిర్రు నిన్న మొన్న.
చిన్న చిన్న మొలకలు కదా, కలుపులు తీసినానికి ఇంకా ఏరు కదిలి అదైతే.
ఏరు కదిలి వాడిపోయినట్టు అయితే కదా. కొద్దిగా వర్షం పడితే పంటలకు అంతా బాగుంటుండే.
అవును.
వర్షాలు పంటలు పెట్టిన టైంలో రావు, ఉత్తప్పుడేమో వస్తుంటాయి. గట్ల కావడం వల్లనే రైతులు లాస్ అవుతుంటారు బాగా.
ఇప్పుడు ఒక్క వర్షం పడితే మంచిగా.
మళ్ళీ కొందరు పంట విత్తనాలు నాటని వాళ్ళు కూడా ఉండరు. ఇంకా పత్తి పెట్టడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు ఉండరు, మక్కలు వేయడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు ఉండరు. వేసిన వాళ్ళది ఈ పరిస్థితి ఉంది. ఇంకా వేసేటోళ్ళు ఇవాళ భయం కదా చెప్పు. ఇప్పుడు ముందు వేసిన వాళ్ళకి వానలే లేవు, ఏమైతుంది అబ్బా అని వాళ్ళకు భయపడతారు కదా.
అవును.
వర్షాలు ఇట్లా చేస్తాయి. వర్షాకాలం వస్తేనేమో మంచిగా ఉంటుంది, పోతేనేమో అక్కనే అవుతుంది. ఏం చేయాలో అర్థం కాదు. మనం వరి కరియట వేద్దామన్నా కూడా ఇంకా బోర్లలో వాటర్ ఎక్కువ లేవు ఇప్పుడు. రెండు మూడు వర్షాలు పడితేనే బోర్లలో వాటర్ అయితే కరియట్లు అవి ఇవి స్టార్ట్ చేయడానికి వస్తాయి.
మొగులు అవుతుంది.
వాన మోగులు అవుతుంది. చూడ్డానికి మంచిగా వర్షం వచ్చేటట్టు ఉందిరా ఈరోజు అనిపిస్తుంది, కానీ మోగులు ఎక్కడనే పోతుంది, వర్షాలు వస్తలేవు.
ఇంకా చాయ్.
తాగినావు, తాగు.
తాగినా. అంటే పొద్దున చాయ్ ఉన్నది, వేడి పెట్టుకుని తాగిన, సాయంత్రం.
మధ్యాహ్నం వేడి పెట్టుకొని తాగినాము, సాయంత్రం టైంలో. పిల్లల కోసం మళ్ళా. అయిందా?
అయింది.
బెండకాయ అయిపోయిందా? ఓకే.